వాడో బ్రష్ వీడో బ్రష్ మరి పళ్ళు వాడో సోపు వీడో సోపు మరి ఒళ్ళు వాళ్ళు ఇద్దరు కాదు ఒక్కడేనని మీరు ఎప్పటికి తెలుసుకుంటారో పెడ బాడీనే కాదు రూమ్ షేర్ చేసుకుంటున్నాం నాదో లైఫ్ స్టైల్ వాడదో లైఫ్ స్టైల్ రూమ్ రే అసలు ఎంటర్ ఇది నాదిరా లైఫ్ అంటే నాదిరా రూమ్ అంటే నువ్వు ఉన్నావు ఎందుకురా దేడిది మాకు ఇవాళ చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి నేను అస్సలు బయటికి రానివ్వను ఇయర్ పాడ్స్ రామ్ టైం టేబుల్ ఇచ్చాడండి ముందు ఆఫీస్ కి తర్వాత చాగంటి ప్రవచనాలకి వెళ్ళాలట మరి అభిగడ్ ప్రోగ్రామ్ సార్ మీరు సూపర్ సార్ మీరు ఏ కంపెనీ షేర్స్ కొనమంటే ఆ కంపెనీ షేర్స్ పెరిగిపోతున్నాయి సార్ సార్ మీరు ఏ కంపెనీ షేర్స్ అమ్మమంటే ఆ కంపెనీ షేర్స్ పడిపోతున్నాయి సార్ మీరు పది యాభైకి పది వెకి ఫోన్ చేసి కదరా అరే అవి ఆ గలీజ్ సాలేగాళ్ళు ఊ అంకా అంకా అని గలీజ్ గలీజ్ మాటలని అని టీజీ మన బడ్జెట్ కి లక్ష రూపాయలు అయిపోతున్నారా ఐఫోన్ ఫీచర్స్ తో వెయ్యి రూపాయలకి అందిస్తుందిరా చైనీస్ అలాంటి చైనీస్ ఆడబడుచుని అవమానిస్తారా ఫైట్ లో లాగిన్ అయిపోయాను రండ్రా చూసుకుందాం ఐ లవ్ చైనా ఐ హేట్ చైనా అసలు ఈ చైనా వస్తువుల వల్ల భారతదేశం ఆర్థికంగా నష్టపోతుంది బట్ అమ్మాయి నేడిపించడం మాత్రం తప్పు ఐ విల్ కాల్ ది షీ టీమ్ షీ టీమా అంటే నో ఫైటా అరే గొడవలు ఎందుకు సోదరా అహింసో ధర్మ గొడవల్లోంచి లాగౌట్ అయిపోయిన సోదరులారా పేరంటానికి వచ్చిన పెద్ద ముత్తగా వన్స్ గొడవలోకి లాగిన్ అయితే లాగి లాగి కొట్టడం తప్ప లాగౌట్ లు ఉండవ్ బే మామేస్తావాళ్ళు హల్కుల్లాగున్నారు నువ్వు డైరీ మిల్క్ లాగున్నావు చప్పరిచ్చేస్తాం ట్వంటీ ట్వంటీ ఆడాల్సిందే మ్యాక్ రోజుల్లో కూడా టైప్ కొట్టుకుంటున్నాడా ఇంటి సృజన ఓపెన్ గా మాట్లాడుకుందాం తుమ్మల నరసింహారెడ్డి గారు మా తాతగారు వెయ్యి ఓట్ల తేడాతో ఓడిపోయారు మా నాన్నగారు వంద ఓట్ల తేడాతో ఓడిపోయారు ఇప్పుడు నేను లో దిగాను ఈ టైంలో మీరేమో నేను పెద్ద ఎథవా అని పెద్ద పెద్ద అక్షరాలతో ఆర్టికల్ ప్రిపేర్ చేస్తున్నా రౌడీజం నా మొదటి పెళ్ళ బోర్ కొట్టేసింది రాజకీయం నా రెండో పెళ్ళ కావాలనిపిస్తుంది అసెంబ్లీకి వెళ్ళి అధ్యక్ష సృజన అస్సలు పట్టించుకోవట్లేదు సార్ ఏ పల్వాలు మల నరసింహారెడ్డి సాయిరా నరసింహారెడ్డి కాదు పాలిథీన్ కవర్ తో పోల్చుకుంటే నేను పెద్ద విలనారా ఇది భూమిలో కరగటానికి వందేళ్లు పడుతుందంట కవర్ మీద కవర్ చేయండి ఆర్టికల్స్ యాదరకో మేరే భూమి సూర్యుడు చుట్టూ తిరుగుతుంది మనిషి భయం తిరుగుతున్నాడు సంఖ్య తగ్గిపోతుందని గొగ్గోలు పెడుతున్నారు డోంట్ డిస్టర్బ్ ఈ సిటీ అంతా నా ఫారెస్ట్ దీనికి నేనే కేంగ్ స్వామి లైట్ హౌస్ అంత విగ్రహం ప్లాన్ చేశా కానీ మా బాబు ఈశ్వరరావు గారు మీ నాన్న పేరే పైసలు అందుకే ఇలా అడ్జస్ట్ అవ్వాల్సి వచ్చింది ఫ్రెండ్ మనసులేం పెట్టుకోకే అరే ఏం చేస్తున్నా అర్థమవుతుందా నీకు తిమాగిలాకాయిందా ఇంకా పూరిలో చేద్దామంటున్నాను నా లెన్స్ తో చూడవే నీ నా హార్ట్ లో లాగిన్ అయిపోయింది అబీ ఫిక్స్

నాయనా అది తల్లి తండ్రి గురువు దైవం తండ్రిని సెకండ్ ప్లేస్ లో ఎందుకు పెట్టారు నాకు ఇప్పటికీ అర్థం కాలేదు బహుశా రిజర్వేషన్ వల్ల తల్లి ఫస్ట్ ప్లేస్ కొట్టేసినట్టు నాన్నగారు చుట్ట కాల్చే టైం అయింద్రా శుభోదయం నాన్నగారు ఒరేయ్ నేను నీకు నాన్న ఇంటరా నువ్వే నాకు పెదనాన్నలా ఉన్నావు చుట్ట కాల్చుకోండి నాన్నగారు తప్పదా తప్పదు సరే వాడి నాన్నగారి కడు మీకు పెట్టారు మీలో వాడి నాన్నగారిని చూసుకుంటారు ఇప్పుడు మీరు చుట్ట కాల్చలేదనుకో మా నాన్నగారు ఎందుకురా చుట్ట కాల్చెట్లేదు డౌట్ వచ్చిందనుకో నిన్ను లేపేస్తాడు సిగరెట్ అరవట్లేదు నాతో చుట్టకాలిపేంతో పాతకారు నా పడక నాన్నగారికి బ్రేక్ఫాస్ట్ రెడీ చేయండ్రా బాబు నాగరాజు కనీసం ఇవాళ అయినా మనుషులు తినే ఇడ్లీ వడ దోస ఇలాంటివి పెట్టండిరా నేను ప్యూర్ వెజిటేరియన్ రా మీకు దండం పెడతాను తప్ప సార్ ఇనండి నాన్నగారు మీ గర్ల్ ఫ్రెండ్స్ వచ్చారు ఏయ్ నాన్నగారు బెస్దరి తాగరు మరి ఎంత అవుతారు మా వయసులో నేను నీకు బావి అంటే ముడిగందా కుక్కి కుక్క మొహం అని ఈ గర్ల్ ఫ్రెండ్ ఏమో సూచిన నాకేమో రుసలు తాటము చిందు నీ కళ్ళు ప్రతి అందాన్ని క్యాప్చర్ చేస్తాయి నీ టేస్ట్ ఇట్ ఈస్ టు డాడ్ బ్లా టూ హాయ్ రామ్ మీ బయోపిక్ మొత్తం తెలిసిందాన్ని నాతో ఫ్రెండ్షిప్ చేసి కదా సారీ ఓ నేను అమ్మాయిలతో ఫ్రెండ్షిప్ చేయను ఎక్స్క్యూజ్ మీ అభిగాడితో మందు మానిపించండి హెల్త్కి మంచిది కాదు ఐ మీన్ నా హెల్త్కి ఓకే